పాప సంకీర్తన, దివ్య సంస్కారం. మనం చేసేటువంటి ఏ పాపమైనా సరే తొలగించేటువంటిది. మన యొక్క మానవ బలహీనతలో మనం చేసేటువంటి ప్రతి ఒక్క పాపాన్ని తొలగించేటువంటిది ఈ పాప సంకీర్తన. మరి మనం ఎంతగా ఈ పాప సంకీర్తనాన్ని, దివ్య సంస్కారాన్ని కొనియాడతామో, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కరుణ, దేవుని యొక్క ప్రేమ మనము పొందుతాం. The more you celebrate, the more you receive grace. ఏదో నేను పాపం చేశాను కాబట్టి ఈ దివ్య సంస్కారాన్ని, పాప సంకీర్తన చేయటం అనే కాదు. నీకు దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క కృప, దేవుని యొక్క అనుగ్రహాలు నేను పొందాలంటే ఈ యొక్క దివ్య సంస్కారాన్ని నేను కొనియాడాలి. ఏదో నేను పాపాలు చేశాను కాబట్టి అభిషిక్తుడైనటువంటి గురు దగ్గరికి వెళ్ళి ఈ పాప సంకీర్తనాన్ని, దివ్య సంస్కారాన్ని కొనియాడటం కాదు. దానికన్నా ముఖ్యమైనటువంటిది, మనం గ్రహించవలసినటువంటిది, ప్రియమైనటువంటి సహోదరులారా, the more I celebrate, the more graces I receive. నేను ఎక్కువగా ఎన్నిసార్లు దాన్ని నేను కొనియాడతానో అనేకమైనటువంటి అనుగ్రహాలు దేవుడు మనకి ప్రసాదిస్తాడు. అది మనం విశ్వసించాలి. పునీత ఫౌస్టినా, the Apostle of Divine Mercy, యేసు దివ్య కారుణ్య చిత్రపటాన్ని, యేసు దివ్య కారుణ్య ఆ యొక్క అద్భుతమైనటువంటి అటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటిది సిస్టర్ ఫౌస్టినా. ఆమె చెప్తూ ఉన్నారు, ఎప్పుడైతే మనం ఈ దివ్య సంస్కారాన్ని కొనియాడతామో పరలోకము నుండి తెరవబడి దేవుని యొక్క అనుగ్రహాలు వరదలవై మనపై కుమ్మరించబడతాయండి. డ్యాము ఫుల్ అయిపోతే ఏం చేస్తారు? ఆ గేట్లు తెరుస్తారు. ఎప్పుడైతే గేట్లు తెరుస్తారో దాని నుండి ప్రవహించేటువంటి నీరు ఎలా ఉంటుంది? ఎవరు తట్టుకోలేరు. ఏదున్నా సరే వరద వెల్లువై పారుతుంది. దేనికి దానికి దేన్ని కూడా దాన్ని సహించలేరు. అదే రీతిలో నేను దివ్య సంస్కారాన్ని, ఈ దివ్య సంస్కారాన్ని నేను కొనియాడితే అటువంటి అనుగ్రహాలు దేవుడు నాపై కుమ్మరిస్తాడు అని పునీత ఫౌస్టినా గారు చెప్తూ ఉన్నారు. మనం ఎప్పుడైనా గ్రహించామా ఈ సత్యాన్ని? మనం ఎప్పుడూ ఆలోచించలేదు. మనం అనుకుంటాం, పాపం చేస్తే, పాప సంకీర్తన చేస్తే సరిపోతుంది. కాదు, అది secondary. The most fundamental important is దేవుని యొక్క అనుగ్రహాలు ఈ వరద వలె మనపై కుమ్మరించబడతాయి. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, దివ్య సంస్కారాలని మనము కొనియాడాలి. అందుకనే తల్లి అయిన శ్రీ సభ మన యొక్క దివ్య సంస్కారాలకి అంత ప్రాముఖ్యత ఇస్తాం మనం. ఈ పాప సంకీర్తనం, దివ్య బలి పూజ ఎందుకని మనం ఎంత ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నాం? దానిలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, దానిలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి ఆ అనుగ్రహాలని మనము గ్రహించి అనునిత్యము ఈ దివ్య సంస్కారాలని మనము కొనియాడాలి. Praise the Lord, praise the Lord. మనము కొనియాడవలసినటువంటి ముఖ్యమైనటువంటి దివ్య సంస్కారాలు, ఎప్పుడు కొనియాడేటువంటి దివ్య సంస్కారాలు పాప సంకీర్తనము, దివ్య సప్రసాదం. ఈ దివ్య సప్రసాదము, పాప సంకీర్తనము చాలా ముఖ్యమైనటువంటి, అనేక సార్లు మనము కొనియాడగలం. జ్ఞానస్నానం కొనియాడగలమా? కొనియాడలేము. వివాహం కొనియాడగలమా? లేదు. గురు పట్టాభిషేకం కొనియాడగలమా? లేదు. అదేవిధంగా ఈరోజు మనం కొనియాడుతున్నటువంటి, ధ్యానిస్తున్నటువంటి ఈ దివ్య సంస్కారం మొట్టమొదటిది జ్ఞానస్నానం. ఈ జ్ఞానస్నానం ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు చెప్పి ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ ఈరోజు మనం చదివినటువంటి సువిశేష పఠనములో మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనములో, కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇవ్వండని ప్రభువే ఏర్పాటు చేసినటువంటి సాంగ్యం. ఈ దివ్య సంస్కారాలు ప్రభువే ఏర్పాటు చేశారు, మానవుడు ఏర్పాటు చేయలేదు. ఈ 7 దివ్య సంస్కారాలు క్రీస్తు ప్రభు ఆయన ఈ లోకములో జీవించినప్పుడు ఆయన చేసినటువంటి సంస్కారాలు ఇవి. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారిని తన శక్తితో ఆయన లేపారు, తాకారు. అదేవిధంగా ఇదిగో అవస్థాభ్యంగము ప్రభువే ఏర్పాటు చేశారు. ఈ జ్ఞానస్నానము ఆయనే ఏర్పాటు చేశారు. సర్వలోకానికి వెళ్ళండి, పితా పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇవ్వండి. చూడండి, యోహాను కూడా చెప్పారు. లూకా, పునీత లూకా గారు రాసినటువంటి 3వ అధ్యాయము 3వ వచనంలో, యోర్దాను నదిలో పరిసర ప్రదేశమునంతటా సంచరించుచు పాప క్షమాపణ పొందుటకై పరివర్తనము చెంది బాప్తిసం పొందవలెనని ప్రకటించుచున్నాడు. చూడండి, యోహాను కేవలము నీటి ద్వారానే జ్ఞాన స్నానం ఇచ్చాడు. లూకా సువార్త 3వ అధ్యాయము 16వ వచనం చూడండి. యోహాను వారితో ఇట్లనెను, నేను నీటితో మీకు జ్ఞానస్నానం ఇచ్చుచున్నాను, కానీ నాకంటే అధికుడు ఒకడు రానున్నాడు. నేను ఆయన పాదరక్షల అరను విప్పుటకైనను యోగ్యుడను కాను. ఆయన మీకు పవిత్రాత్మతోను అగ్నితోను జ్ఞానస్నానమిచ్చును. Praise the Lord, praise the Lord. యోహాను ఇచ్చినటువంటి ఈ జ్ఞానస్నానము ఆధ్యాత్మికపరమైనటువంటి మనల్ని నీటి ద్వారా ఇచ్చినటువంటి జ్ఞానస్నానం. కానీ క్రీస్తు ప్రభు పవిత్రాత్మ చేత, అగ్ని చేత మన జ్ఞానస్నానం ఇచ్చి ఆయనలో భాగస్థులుగా చేసేటువంటిదే క్రీస్తు ప్రభు స్థాపించినటువంటి ఈ దివ్య సంస్కారం. అది మనము గమనించాలి. యోహాను యేసుకు మధ్య బాప్తీస విధానములో పోలికలు మనము గమనించాలి. అదేవిధంగా ఈ జ్ఞానస్నానంలో సాంగ్యంలో జరిగేటువంటి విషయాలు మనము కొన్ని గమనించినట్లయితే, క్రిస్మా తైలముతో అభ్యర్థిని తన నుదుటి మీద గురువు అభిషేకిస్తాడు. ఈ అభిషేకమైనటువంటి గుర్తు ఏమిటంటే, గురువు చెప్తారు, ఈ క్రిస్మా తైలాన్ని అభిషేకించిన తర్వాత క్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే ఒక రాజు, గురువు, బోధకుడుగా ఉన్నాడో, నీవు కూడా ఆయనలో రాజుగా, బోధకుడుగా, గురువుగా సభ్యత్వాన్ని నీవు పొందుతున్నావని ప్రతి ఒక్కరికి తెలియపరిచేటువంటిది. క్రీస్తు ప్రభులో జ్ఞానస్నానం తీసుకున్నటువంటి మనము క్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే రారాజో, క్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే బోధకుడో, క్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే గురువో, అటువంటి బాధ్యతను మనం స్వీకరిస్తూ ఉన్నాం. Praise the Lord, praise the Lord. మరి అటువంటి ఉన్నతమైనటువంటి సాంగ్యంలో స్వీకరించినటువంటి మనము గ్రహించాలి, నేను కూడా క్రీస్తులాగా ఒక గురువుని, ఒక రాజుని, ఒక బోధకుడిని. క్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ అనేకమైనటువంటి విషయాల గురించి బోధించాడో, ఆయనను స్వీకరించినటువంటి నేను కూడా నా జీవితంలో ప్రభు చేసినటువంటి అనేకమైనటువంటి మేలులను నేను ప్రపంచానికి తెలియపరచాలి. ఒక బోధకుడుగా, ఒక గురువుగా, ఒక రాజుగా. మరి అటువంటి ఉన్నతమైనటువంటి ఈ యొక్క విషయాన్ని మనము ఈ మొదటి దివ్య సంస్కారాన్ని మనము ధ్యానించాలి. అదేవిధంగా జ్ఞానస్నానం పొందుట వల్ల మనకు కలిగినటువంటి లాభాలు మనం తెలుసుకోవాలి. ఈ దివ్య సంస్కారం పొందిన తర్వాత కలిగేటువంటి లాభాలు, మొట్టమొదటిది మార్కు సువార్త 16వ అధ్యాయము 18వ వచనములో, మార్కు సువార్త 16వ అధ్యాయము 18వ వచనం, మొట్టమొదటిది విశ్వసించి జ్ఞానస్నానం పొందువారు రక్షింపబడతారు. మొట్టమొదటిగా మనము రక్షించబడతాం. విశ్వసించాం, క్రీస్తు ప్రభులో జ్ఞానస్నానం తీసుకున్నాం, క్రీస్తు ప్రభువే నా యొక్క రక్షకుడు, క్రీస్తు ప్రభు యొక్క శ్రీ సభలో నేను యొక్క సభ్యత్వాన్ని పొందాను. మొట్టమొదటిగా రక్షణ పొందాం. రెండవది యోహాను సువార్త 3వ అధ్యాయము 5వ వచనములో, యోహాను సువార్త 3వ అధ్యాయము, అప్పుడు యేసు, ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మించిననే తప్ప దేవుని రాజ్యములో ప్రవేశించడు. ఒకడు నీటి వలన ఆత్మ వలన, మనము నీటి వలన ఆత్మ వలన క్రీస్తు ప్రభులో జ్ఞానస్నానం తీసుకున్నాం. అందుకనే ప్రభు చెప్తూ ఉన్నాడు, ఇప్పుడు నీటి వలన ఆత్మ వలన జన్మించనే తప్ప దేవుని రాజ్యములో ప్రవేశము లేదు. Praise the Lord. మరి మనకి దేవుని రాజ్యంలో ప్రవేశం ఉందా? ఉందా లేదా? దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఒకడు నీటి వలన ఆత్మ వలన జ్ఞానస్నానం పొందితే తప్ప పరలోక రాజ్యములో ప్రవేశం లేదు. మనం అందరూ క్రీస్తు ప్రభులో జ్ఞానస్నానం తీసుకున్నాం. నీటి వలన ఆత్మ వలన ప్రభులో జ్ఞానస్నానం తీసుకున్నాం కాబట్టి పరలోక రాజ్యములో ప్రవేశము ఉంటుంది. Praise the Lord, praise the Lord. మూడవది, మనము పాప క్షమాపణను పరిశుద్ధాత్మను ప్రసాదిస్తూ ఉంది.
పాప క్షమాపణ, జన్మ పాపము నుండి, కర్మ పాపము నుండి మనల్ని కడిగి వేసుకున్నాం. తద్వారా పరిశుద్ధాత్మను మనకు ప్రభు ప్రసాదించారు. నాలుగవది, జ్ఞానస్నానం ద్వారా సైతాను కాడి నుండి తొలగి దేవుని కాడి క్రిందకు మనం వస్తూ ఉన్నాం. అప్పటి వరకు సైతాను యొక్క కాడిలో ఉన్నాం. జన్మపాపం అనేటువంటి పాపం ద్వారా సైతాను యొక్క కనుసంధంలో ఉన్నాం. ఎప్పుడైతే ఈ జ్ఞానస్నానం తీసుకుంటామో ఎవరి కనుసంధంలో ఉన్నాం మనము? క్రీస్తు ప్రభు యొక్క కాడిలో, ఆయన యొక్క కనుసంధంలో. అదేవిధంగా జ్ఞానస్నానం ద్వారా దేవుని దత్తపుత్రులు అవుతూ ఉన్నాము. దేవుని యొక్క దత్తపుత్రత్వాన్ని పొంది ఉన్నాం. దేవుని యొక్క బిడ్డలుగా మనము ఏర్పాటు చేయబడ్డాం. అదేవిధంగా జ్ఞానస్నానం ద్వారా పరిశుద్ధాత్మ నివాసయోగ్యులుగా మనం ఉంటూ ఉన్నాం. మన యొక్క శరీరము దేవుని యొక్క ఆలయాలు. ఎప్పుడైతే ఈ జ్ఞానస్నానం పొందుతామో మన యొక్క ఆత్మలు, మన యొక్క శరీరాలు దేవుని యొక్క నిలయాలుగా ఏర్పడ్డాయి. చివరిగా జ్ఞానస్నానం ద్వారా తిరుసభ బిడ్డలుగా మరియు పరిశుద్ధులుగా మారగలుగుతూ ఉన్నాం. తిరుసభ, మన కథోలిక శ్రీ సభలో ప్రతి ఒక్కరము సభ్యులమే. ప్రపంచ దేశాలు ఎక్కడికి వెళ్ళినా కోట్లాది జనాలలో మనకి సభ్యత్వం ఉన్నది. Praise the Lord, praise the Lord. మరి అటువంటి ఈ పవిత్రమైనటువంటి ఈ సాంగ్యాన్ని పొందినటువంటి మనము దీనిలో పొందటానికి తల్లిదండ్రులు, జ్ఞాన తల్లిదండ్రులు, బంధుమిత్రులు పుట్టినటువంటి బిడ్డకు శ్రద్ధ చూపించి, ఇదిగో ఎంత త్వరగా మీరు ఈ యొక్క దివ్య సంస్కారాన్ని వారికి ప్రసాదిస్తే అంత మంచి. ప్రతి ఒక్కరూ గమనించాలి. ఈ దివ్య సంస్కారాన్ని కొనియాడుతున్నటువంటి మనమందరము దేవుని యొక్క కృపలో జీవించే విధంగా, దేవుని యొక్క అనుగ్రహాలు మనకి ప్రసాదించే విధంగా ప్రభు మనల్ని దీవించాలని కోరుకుంటూ.